అద్భుతం జరిగింది. లాస్ట్ వీక్ ఒకేసారి ఒకే రోజు ఒకే రాత్రి రెండు వందల మంది ముస్లిమ్స్కి జీసస్ కనిపించారు. ఒక పక్క వార్ జరుగుతుంటే క్రిస్టియానిటీలోకి ఎలా కన్వర్ట్ అవ్వాలని అక్కడున్న క్రిస్టియన్స్ని అడగడం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కూడా ఒక ప్రొఫెసీ. అంత్యదినాల్లో నా ఆత్మను కుమ్మరించినప్పుడు యవ్వనులు దర్శనములు చూచెదరు, వృద్ధులు కలలు కందరు అని దేవుడు అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో చెప్తున్నాడు మనం చూడగలం. అసలు క్రిస్టియన్స్ దేవుడు కనిపిస్తాడు మాట్లాడతారంటే అస్సలు నమ్మరు. హృదయ శుద్ధి గల వారి ధన్యులు, వారి దేవుని చూచెదరని దేవుడు స్వయంగా కొండ మీద ఐదు వేల మందికి చెప్తున్నట్టు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చూడగలం. క్రిస్టియన్స్కి ముస్లిమ్సే కాదు కానీ ప్రపంచం అంతటా దేవుడు అనేవాడు ఉంటే కనిపించాడని అడిగిన ప్రతి ఒక్కరికి, బ్రాహ్మిన్స్కి, మునులకి, ఋషులకి, ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా కనిపించారు, మాట్లాడారు. ఆదాం కాలం నుండి మాట్లాడుతూ వస్తున్న దేవుడు మన దేవుడు. ప్రపంచంలో దేవుడు కనిపిస్తాడు మాట్లాడతారని టాపిక్ వస్తే అక్కడ జీసస్ పేరు మాత్రమే వినిపిస్తుంది. ఎందుకంటే కనిపించి మాట్లాడే సజీవమైన దేవుడు మన దేవుడు. అడగకుండానే ప్రాణం పెట్టిన దేవుడికి నీకు కనబడడం, నీతో మాట్లాడడం అంత కష్టమా? నేను చనిపోదామని నిర్ణయించుకున్న ముందు రాత్రి దేవుడు అనేవాడు ఉంటే నాకు జవాబు ఇవ్వండి అని నేను అడిగినప్పుడు జీసస్ స్వయంగా వచ్చి రెండుసార్లు నాతో మాట్లాడారు. నీతో కూడా మాట్లాడాలని నువ్వు ఆశపడుతుంటే నాతో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. ఆమేన్. షాలోమ్. Praise lord. మరనాత.